హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో నేను యాక్చువల్గా మీరు వారం పది రోజుల నుంచి వింటూనే ఉన్నారు ఒకటే మ్యూజిక్ విని విని మీకు కూడా బోర్ కొట్టుంటుంది. అదే నార్మల్గా చాలామంది america లో అరెస్ట్ అవుతూ ఉన్నారు అని చెప్పేసి. సో యాక్చువల్గా దానికి బ్యాక్గ్రౌండ్ ఏంటి, దానికంటే ఎక్కువ కూడా నేను కొంచెం జస్ట్ మీకు చిన్న అవేర్నెస్ చేద్దామని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే చేస్తూ ఉన్నాను. యాక్చువల్ నా త్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల నేను ఇన్ని వన్ వీక్ నుంచి అసలు వీడియోస్ అసలు ఏవి కూడా పోస్ట్ చేయలేదు వీటికి సంబంధించి. సో నేను జస్ట్ నార్మల్గా సో కాల్డ్ ఏంటి, ఏమై ఉంటుంది ఆల్రెడీ మీకు తెలిసిందే, జస్ట్ నా వేలో కొంచెం చెప్తాను అంతే మీకు. సో ఇంకా నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. యాక్చువల్గా ఈ మధ్యన జరుగుతున్న చాలా వాటికి మెయిన్ రీజన్ వచ్చేసి పార్ట్ టైం జాబ్స్. యాక్చువల్గా america లో పార్ట్ టైం జాబ్స్ అయితే చేయకూడదు స్టూడెంట్ వీసా మీద america లో ఉన్న వాళ్ళు. బట్ వాళ్ళకి ఏంటి అంటే బయట ప్రాపర్గా జాబ్స్ లేవు అండ్ వాళ్ళకి మనీ అవసరాలు చాలా ఉంటాయి. ఇండియా నుంచి పేరెంట్స్ ప్రతి నెల కూడా అంత మనీ అయితే పంపించలేరు. యాక్చువల్గా america లో ఇద్దరు జాబ్స్ చేస్తేనే సర్టెనిటీ అనేది నార్మల్గా అంతో ఇంతో ఉంటుంది. అలా రాకుండా స్టూడెంట్ వీసా మీద ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళు సస్టైన్ చేసుకొని ఇంకా ఇండియాకి రాని ఇంకా వాళ్ళ ప్రాబ్లమ్స్ పర్సనల్గా ఏమైనా ఉండొచ్చు. వీటన్నిటికి రీజన్స్ అయితే ఓన్లీ మనీయే అంతే. దానివలన ఏంటంటే వాళ్ళు చేయకూడని పనులు చేస్తూ ఉండడం వలన సమ్ ఇష్యూస్. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే చాలామంది గ్యాస్ స్టేషన్స్లలో వర్క్ చేస్తున్నప్పుడు అక్కడ చాలా రకాల సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ స్టూడెంట్స్ చాలా వరకు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫేసెస్ లోపల సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. కాకపోతే చాలామంది ఇండియాలో వాళ్ళ పేరెంట్స్ని చెప్పలేరు, ఎందుకంటే వాళ్ళు కూడా హెల్ప్లెస్ కదా, ఏం చేయగలుగుతారు. అందుకోసమే ఇది ఎక్కడో ఒక చోట వర్క్ చేసుకోవడం అండ్ నైట్ పూట చీకట్లలో కూడా వర్క్ చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా వాళ్ళకి డిఫికల్ట్ అయినా కూడా తప్పవు. అండ్ వాటితో పాటు మీరు రీసెంట్గా వింటూ ఉన్నారు ఒక రెండు ఇష్యూస్ మీకు బాగా వినిపిస్తూ ఉన్నాయి. ఇంకా వాళ్ళ పేరు ఊరు అవన్నీ మనకు అవసరం లేదు, జస్ట్ ఒక అవేర్నెస్ వీడియో కాబట్టి అసలు బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది చెప్తాను. యాక్చువల్గా సమ్ ఒక పర్సన్ ఇండియాలో స్టూడెంట్, ఇండియా నుంచి స్టూడెంట్గా ఇక్కడికి వచ్చారు, విత్ ఫ్యామిలీతో వచ్చారంట వాళ్ళు. యాక్చువల్గా ఎఫ్ వన్ వీసా మీద ఉన్న వాళ్ళు వాళ్ళ డిపెండెన్సీలను తీసుకొచ్చుకోవచ్చు, ఎఫ్ టూ అవుతారు వాళ్ళు వచ్చేసి. కానీ ఇక్కడ జాబ్ ఇద్దరికి జాబ్ ఉంటేనే నడిచేది కష్టంగా ఉంది. అలాంటిది స్టూడెంట్ వీసా మీద వచ్చేసి ఇక్కడ సస్టైన్ అవడం అంటే అది ఇంపాసిబుల్ అన్నట్లు. సో ఆ టైంలో వాళ్ళకి ఏంటి అంటే సమ్ ఎక్కడో ఇల్లీగల్గా వర్క్ చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత america లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఉంటారు చూసారా, ముసలి కొంచెం ఏజ్డ్ పర్సన్స్ని వాళ్ళని బ్లాక్మెయిల్ లాగా చేసేసి సమ్ అమౌంట్ గెయిన్ చేసుకోవడం అన్నట్లు. ఇంకా నార్మల్గా చెప్పాలంటే మనీ ఎక్స్ట్రాక్షన్ అని అంటారు. వాళ్ళని బ్లాక్మెయిల్ లాగా చేసేసి వాళ్ళ దగ్గర నుంచి మనీ తీసుకోవడం అంటే సమ్ అంటే మీరు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, మీరు ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, సమ్ మీరు ఇప్పుడు మాకు మనీ ఇచ్చినట్లయితేనే మీరు ఈ కేసు నుంచి బయటపడగలరు, అలాంటి some kind of some false allegations వాళ్ళ మీద చెప్పేసి అట్లా మనీని గెయిన్ చేసుకోవడం అంట.
ఆ టైంలో ఏమైందంటే ఫస్ట్ సమ్ అతను వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మనీ తీసుకోవడము ఇట్లా చేస్తున్నప్పుడు సెకండ్ టైము పోలీస్ వాళ్ళకి నార్మల్గా ఇతను అమెరికాలో ఉన్న పెద్దవాళ్ళు కంప్లైంట్ చేస్తే ఒకటి స్టింగ్ ఆపరేషన్ లాగా చేసినప్పుడు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అతన్ని పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత అతన్ని తీసుకొని వెళ్ళారంట. సో అది జరిగింది. సో అక్కడ ఏంటి అంటే వాళ్ళకి ఆ మనీ అంటే ఇక్కడ వచ్చేటటువంటి స్టూడెంట్గా ఉన్నప్పుడు వాళ్ళకి ఆ మనీ సరిపోక సో ఇలాంటివి ఏది దొరికితే అది. అండ్ చాలామంది కూడా ఎఫ్ వన్ వీసా మీద ఉన్న వాళ్ళు చాలా ఈజీగా దొరుకుతారు అన్నట్లు. అంటే ఈజీగా దొరకడం అంటే ఇట్లా ఇల్లీగల్ యాక్టివిటీస్ని యూస్ చేసుకోవాలని చాలామంది చూస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ విషయం పక్కన పెట్టండి, తెలిసి చాలా కొన్నే బయటకు వస్తాయి కానీ చాలా జరుగుతాయండి. Almost daily two to three ఉంటాయి. నేను ఒకటి చెప్తాను, ఇక్కడ మేము ఉండే చోటనే వేరే మెక్సికన్స్, మన ఇండియన్స్ కాదులేండి కానీ వేరే మెక్సికన్స్ వేరే ఆఫ్రికన్స్ కలిసి ఉంటారు ఒక ఇంట్లో. సో పైన ఒకరు ఉంటారు, వాళ్ళ కింద వేరే మెక్సికన్స్ ఉంటారు. వాళ్ళకి వాళ్ళకి బాగా పరిచయం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత వేరే మెక్సికన్స్ స్టూడెంట్ లాగా ఉన్న వాళ్ళని వాళ్ళని డైలీ కూడా సమ్ ప్రోడక్ట్స్ ఒక చోటు నుంచి ఒకరికి చోటుకి ట్రావెల్ చేయమని చెప్తూ ఉన్నారంట. అంటే ఇలా చెప్పకూడని కొన్ని థింగ్స్ అటు ఇటు ట్రావెల్ చేస్తున్నారంటే ఆ తర్వాత అది పోలీస్ వాళ్ళకి తెలిసింది. సో అప్పుడు వాళ్ళని వచ్చి తీసుకొని వెళ్ళారు. ఆ తర్వాత టూ టు త్రీ డేస్ తర్వాత నేను వేరే అమెరికన్స్ని అడిగాను, ఎందుకు వచ్చారు పోలీస్ వాళ్ళు అని అడిగితే అప్పుడు వాళ్ళు చెప్పారు అన్నట్లు, అట్లాంటి స్టూడెంట్స్ లాగా వచ్చారు కొంతమంది, అట్లా పరిచయం ఏర్పడిన తర్వాత వాళ్ళతోటి కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయించుకుంటున్నారు వాళ్ళు అని చెప్పేసి. ఏంటంటే వీళ్ళకేమో మనీ అవసరము, వాళ్ళకి ఏంటి అంటే ఇలాంటి పనులు చేసేది మోస్ట్లీ ఎందుకంటే డబ్బుల కోసం వీళ్ళే చేస్తారు అని చెప్పేసి. ఈవెన్ మన ఇండియన్స్ అనే కాదు, చాలామంది కూడా అలానే ఉన్నారు. సో అలాంటి వాటి చాలా దూరంగా ఉండడం better. And F one visa మీద ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఏ చిన్న ఇష్యూ అయినా కూడా మిమ్మల్ని డిపోర్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ ఫర్దర్గా మీకు అసలు జాబ్స్ రానే రావు అమెరికాలో. అండ్ మీరు ఇండియాకి వెళ్ళాలన్న ప్రాబ్లమే, ఇండియా నుంచి మళ్ళీ యూఎస్ రావాలన్న ప్రాబ్లమే. అండ్ మీకు ఏదైనా జాబ్ ఇవ్వాలంటే తప్పకుండా కూడా మీకు బ్యాక్ హిస్టరీ చూస్తారు, అసలు మీ హిస్టరీ ఎలా ఉంది అని చెప్పేసి. ఆ హిస్టరీలో ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి మీరు అసలు జాబ్స్ ఇవ్వనే ఇవ్వరు. చాలా కంపెనీస్ కూడా మనల్ని జాయిన్ చేసుకునేటప్పుడే డ్రగ్ టెస్ట్ అని చెప్పేసి, లేదంటే ఫింగర్ ప్రింట్స్ తోటి టెస్ట్ అని చెప్పేసి ఇలాంటివి ఎన్నో చూస్తారు. అలాంటిది మీకు ఇలాంటిది ఏదైనా ఒక ఇల్లీగల్ యాక్టివిటీస్లో మీరు పార్టిసిపేట్ చేశారని తెలిసినా, లేదంటే మీ మీద పోలీస్ కేసెస్ ఉన్నాయన్నా, లేదంటే ఎలాంటి క్రిమినల్ కేసెస్ ఉన్నాయన్నా కూడా ఇంకా ఆల్మోస్ట్ యూఎస్లో మీ చాప్టర్ క్లోజ్ అన్నట్లుగానే ఉంటుంది. ఇక్కడ చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి. సో ఏదో కొద్ది రోజుల కోసం వచ్చేటటువంటి ఆ మనీకి ఆశపడి మనం అన్నెసెసరీ థింగ్స్ అయితే చేయకుండా ఉంటే better. And next thing four to five days నుంచి మీరు డైలీ చూస్తూనే ఉన్నారు ఆ న్యూస్. చూసి చూసి మీరు కూడా బోర్ కొట్టే ఉంటుంది. ఏం లేదండి, ఇక్కడ డాలర్స్లో ఒక స్టోర్ ఉంటుంది. ఆ స్టోర్లో ఏంటి అంటే గ్రాసరీస్ కానివ్వండి, లేదు అంటే ఈవెన్ మనము టీ అండ్ సమోసాలు, చిన్న చిన్న ఫుడ్ అంటే గ్రాసరీస్తో పాటు ఫుడ్ కూడా అమ్ముతారు అన్నట్లు అక్కడ స్టోర్స్లో. అందులోపల మీట్ మీట్ మీద లేబుల్ అతికియడం అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఒక కేజీ కందిపప్పు ఉందనుకోండి, దాని మీద ఒక కేజీ కందిపప్పు అని చెప్పేసి రాసి మనం జోకిన తర్వాత తొమ్మిది వందల గ్రాములో ఎనిమిది వందల గ్రాములో ఉందనుకోండి, అది అంటే వచ్చే కస్టమర్స్ని మోసం చేస్తున్నట్లు కదా. సో అలాగా ఒక చిన్నది అన్నట్లు. నార్మల్గా వేరే స్టూడెంట్స్ వెళ్ళినప్పుడు వాళ్ళు మీట్ ఏదో తీసుకున్నారంటే అది టూ ల్యాబ్స్ యాక్చువల్లీ ఇక్కడ ఎల్బీ ఎల్బీస్లో కొలుస్తారు అన్నట్లు. మనం ఇండియాలలో కేజీలలో కొలుస్తాం కదా, ఇక్కడేమో ఎల్బీస్లలో కొలుస్తారు. అది టూ ఎల్బీస్ లేకుండా వన్ పాయింట్ ఎయిట్ ఎల్బీయో ఎంతో ఉన్నదంట. సో ఇలా మీరు కస్టమర్స్ని మోసం చేస్తున్నారు అని చెప్పేసి ఆ షాప్ వాళ్ళని ఇంకా అప్పుడు ఆ స్టూడెంట్స్ మనీ ఆఫర్ చేశారంట, సమ్ డాలర్స్ మనీ. యాక్చువల్గా దీనికి బ్యాక్ ఎండ్ స్టోరీ ఎంతో నాకు సరిగ్గా అర్థం అవ్వలేదు లేండి, కానీ యాక్చువల్ అంటే మీరు రెగ్యులర్గా చూస్తున్నది మీకు అర్థమయ్యేలాగా చెప్పాను అంతే. నేను చెప్పేది ఏంటి అంటే సరే what ever it is, ఒకవేళ వాళ్ళు అలా చేస్తున్నారు అని మీకు అనిపించినప్పుడు దానికి తప్పకుండా కూడా మీరు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు అండి. మీరు దగ్గరలో ఉన్నటువంటి స్టేషన్స్ లోపల, మనం యూఎస్లో ఎక్కడైనా కూడా ఏ స్టేషన్లో అయినా కూడా ఈవెన్ అంటే మీకు ఒకవేళ అది తప్పు అని అనిపించినప్పుడు అయితే మీరు అంటే ఏదో అంటారు చూసారా, చట్టాన్ని మన చేతుల్లోకి తీసుకోకుండా మీరు వెళ్ళేసి కంప్లైంట్ చేయొచ్చు. ఎటానా మీటి రానివ్వండి, అక్కడ వాళ్ళకి కంప్లైంట్ చేసినప్పుడు వాళ్ళు దాని మీద ఫైల్ చేసి యాక్షన్ తీసుకుంటారు. సో అంతేగాని మీరు దానికోసం ఏదో ఆఫర్ చేసి అలాంటివి అయితే కరెక్ట్ కాదు. సో అంటే ఇప్పుడు షాప్ వాళ్ళు అలా చేయడం కరెక్ట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ తప్పే. బట్ దానికంటే ఎక్కువ కూడా ఇప్పుడు మీరు ఎక్కువ స్ట్రగుల్ అవుతూ ఉన్నారు కదా, సో ఇద్దరిది తప్పే అయినా కూడా దేనిని కూడా చట్టాన్ని మన చేతుల్లో తీసుకోకూడదు. సో ఇంకా అమెరికాలో ఏదైనా చిన్న ఇష్యూ అయినా కూడా వాళ్ళు వెంటనే పోలీసులు కానీ ఎవరైనా రియాక్ట్ అవుతారు. సో మీకు అది తప్పుగా అనిపించినప్పుడు అలా చేస్తుంటే బాగుంటుంది. బట్ దానికి నాకు కరెక్ట్గా ప్రాపర్గా అర్థం అవ్వలేదండి బ్యాక్ ఎండ్లో స్టోరీ అయితే. సో అందువల్లనే మనం దాని మీద పెద్దగా జడ్జి చేయలేం లేని, కానీ జస్ట్ అంటే మీరు రెగ్యులర్గా వింటున్న టాపిక్ అయితే నేను చెప్పాను. బట్ ఇంకా what ever it is ఇంకా సో ఇంకా ఇంతే ఈ వీడియో. యాక్చువల్లీ నాకు విపరీతంగా త్రోట్ పెయిన్ ఉంది, అందుకోసమే ఇంకా ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఈ టూనే ఈ మధ్యలో జరిగినవైతే మీరు రెగ్యులర్గా కామెంట్స్లో పెడుతూ ఉన్నారు, చూస్తూనే ఉన్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.
చాలా చెప్పాలని వీడియో స్టార్ట్ చేశా, బట్ త్రోట్ ఇన్ఫెక్షన్ వలన ఎక్కువసేపు మాట్లాడలేకపోయాను. నెక్స్ట్ వీడియోలో చాలా మంచిగా అన్నీ కూడా క్లారిటీగా చెప్తాను.